సిద్ధవటం మండలం భాకరాపేట గ్రామంలో యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్ బాబు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. రాజంపేట నియోజకవర్గంలో టీడీపీ రాజంపేట పార్లమెంట్ మాజీ ఉపాధ్యక్షులు పుత్త రామచంద్రి ఆధ్వర్యంలో వేడుకలు జోరుగా సాగాయి. ఈ సందర్భంగా నాయకులు నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పార్టీని బలోపేతం చేయడంలో యువత కీలక పాత్ర పోషించాలని సూచించారు. రాష్ట్ర అభివృద్ధి, యువత సంక్షేమమే లక్ష్యంగా నారా లోకేష్ ముందుకు సాగుతున్నారని చెప్పారు.
పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి, ముఖ్యంగా పాత్రికేయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, కళ్యాణ్, జై నారా. ఈ యొక్క పార్టీ ఆయన మీద ఉంచిన నమ్మకానికి ప్రతి ఒక్క కార్యకర్తను ఆయన సుగవాసి ప్రసాద్ బాబు కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని పార్టీ బలోపేతానికి పాటుపడాలని ఆయన కూడా మేము సూచిస్తున్నాం. ఈనాడు రాష్ట్రంలో ఇచ్చినటువంటి పదవులన్నీ కూడా నేను గమనించిన వాటిల్లో ఉడుకు రక్తం ప్రజ్వరిల్లేటటువంటి నాయకుల్ని ఆయన ఎంపిక చేయడం జరిగింది. యువకుడు కాబట్టి ఆయన నాయకత్వంలో కూటమి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కూడా 15 ఏళ్లు మాకు ఎవరు ఏమి చెప్పినా మా పార్టీకి డోకా లేదన్న అన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ అని. నారా లోకేష్ 43వ సంవత్సరం జన్మదిన సందర్భంగా ఆయన నాయకత్వంలో అనేక ఫ్యాక్టరీలు విశాఖపట్నం తెప్పించే కృషిగా ఆయన చాలా కష్టపడుతున్నాడు. అదేవిధంగా యువ నాయకత్వంతో ఆయన యువకులను ఎంపిక చేసుకొని చాలామందికి ఉడుకు రక్తానికే పదవులు ఇచ్చి పరుగులు తీసే విధంగా ఆయన ప్రయత్నించడం కూడా మేము ఇక్కడ చూస్తున్నాము. అయితే నారా లోకేష్ యొక్క పాదయాత్రతో పార్టీ బలోపేతమై మామూలుగా 11 సీట్లకే వైసీపీ పడిపోవడానికి కారణం నారా లోకేష్ పాదయాత్రని కూడా నేను గుర్తు చేస్తున్నాను. నారా లోకేష్ పట్టుదల కలిగిన వ్యక్తి, మామి మంచి విద్యావంతుడని, విద్యాశాఖ మంత్రిగా ఆయన ఎనలేని సేవలు చేస్తున్నాడని ఆయన్ను మేము ప్రశంసిస్తున్నాం. చాలా గొప్ప వ్యక్తి, భవిష్యత్తులో కూడా పెద్ద స్థాయికి పోయేటటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన తండ్రి మామూలుగా అటు ఇటు నాలెడ్జ్ కలిగినటువంటి నాయకుడు కాదు. ఆయన దేశానికే మహోన్నతమైనటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి తోడు కూటమిలో భాగంగా మోడీ గారు కూడా జత కావడం, మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి, మంచి ఫండ్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కటి మంది వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ రోడ్డు వేసిన దాఖలా లేదు. ఇప్పుడు ఆ ప్రతి సందు సందుకు, గల్లి గల్లీకి సిమెంట్ రోడ్లు, ప్రతి పల్లెకు సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, నీరు ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా చేసే పరిస్థితిలో ప్రభుత్వం ముందంజలో ఉందని నేను సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, విలేకరులకు అందరికీ నేను నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై నారా లోకేష్, జై మోడీ.